తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్లే బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికుడి దగ్గర నుంచి యాభై వేల చోరీకి గురైన సంఘటన శుక్రవారం చోటు చేసుకుంది. బాధితుడు నాగప్ప తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన నాగప్ప తన సొంత ఊరైన కర్ణాటక చించల్లి ప్రాంతానికి వెళ్లేందుకు ఉదయం తాండూరుకి వచ్చాడు. చించెల్లి వెళ్లాడు. చించెల్లిలో తనకు రావాల్సిన ఎల్ఐసి డబ్బులను నలభై తొమ్మిది వేల రూపాయలను ఎస్బీఐ బ్యాంక్ నుంచి డ్రా చేసుకుని సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో తాండూరుకి చేరుకున్నారు. తిరిగి హైదరాబాద్కు వెళ్లే క్రమంలో నాగప్ప హైదరాబాద్ బస్ ఎక్కాడు. ఆయన దగ్గర ఉన్న యాభై వేల రూపాయలు కనిపించలేదు. దీంతో నాగప్ప కండక్టర్కు తన డబ్బులు పోయాయని చెప్పారు. పోలీసులకు ఫిర్యాదు చేయాలని కండక్టర్ సలహా ఇవ్వడంతో తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో బాధితుడు నాగప్ప తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.
నా పేరు నారా నాగప్ప. నేను ఉండేది ఈ హైదరాబాద్లో. నేను పొద్దుగాల ఐదు గంటలకి హైదరాబాద్కి నుంచి తాండూరుకి వచ్చిన. తాండూరుకి నుంచి చించోలి పోయిన. చించోలి పోయి నా తండ్రి నాకు భూమి పట్టా చేసి ఇచ్చిండు. దాన్ని సంతకం పెట్టి పోయినా. అట్లా నా ఎల్ఐసి పైసలు వచ్చినాయి. ఆ పైసలు విత్డ్రా చేసిన. ఫార్టీ నైన్ థౌజండ్ విత్డ్రా చేసుకొని భూమి సంతకం కాగితం మీద సంతకం పెట్టి మళ్ళీ నేను చందాపూర్కించి తాండూరు బస్సు ఎక్కిన. తాండూరు బస్సు ఎక్కి తాండూరు బస్సు దానిలో దిగి దిగి మళ్ళీ వెనక వచ్చి లింగాయత్ ఖానావళిలో నేను అన్నం తిన్నా రెండు రెండు గంటకు. దిగిన తినిన తర్వాత మళ్ళీ నేను రిటర్న్ మళ్ళీ బస్ డిపోకి వెళ్ళిపోయినా. బస్ డిపోకి వెళ్ళిపోయినా మూడు గంటలకు హైదరాబాద్ బస్సు ఉన్నదని చెప్పిండ్రు. అప్పుడు నేను మూడు గంటలకు బస్సు వచ్చింది. Bus bus number one twenty six bus number. Bus ఎక్కిన ఒకటే పారి ముప్పై నలభై మంది కష్ట ప్యాసింజర్ ఉండే. అందులో నేను బస్సు ఎక్కే టైంలో నాయి నలభై తొమ్మిది వేలు జేబు కొట్టేసిండు. నేను వచ్చి మళ్ళా తాండూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. పోలీస్
నలభై తొమ్మిది వేలు ఎక్కడివి?
నలభై తొమ్మిది వేలు బస్ స్టాప్లో కొట్టేసిండ్రు, అమౌంట్ కొట్టేసిండ్రు.
ఆహా, నలభై తొమ్మిది వేలు మీ దగ్గర ఎక్కడివి?
మన నలభై తొమ్మిది వేలు నా ఎల్ఐసి పైసలు వచ్చినాయి. ఎల్ఐసి పైసలు నా పిల్లల కోసం ఫీజు కట్టాలంటే విత్డ్రా చేసుకొని వచ్చింది నేను.
అంటే ఎక్కడ విత్డ్రా చేసారు మీరు అమౌంట్?
మేము అమౌంట్ ఎస్బీఐ బ్యాంక్లో బ్యాంక్లో విత్డ్రా చించోలీలో విత్డ్రా చేసాను.
ఏ చించోలి విత్డ్రా చేసారు.
అవును,
అయితే మీ డబ్బులు ఎక్కడ పోయినాయి?
మా డ చించోలికి విత్డ్రా చేసుకొని వచ్చి నేను రిటర్న్ మళ్ళీ హైదరాబాద్కు పోవాలంటే తాండూరుకు వచ్చిన. చించోలికి తాండూరుకు వచ్చి తాండూరుకి హైదరాబాద్ పోయేటప్పుడు మూడు గంటల టైంకు బస్సు వచ్చింది. బస్సులో ఎక్క టైంలో జేబులోకి కొట్టేసిండ్రు అమౌంట్. నేను తాండు తాండూరు పట్టణంలో పోలీసు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. లాంగ్వేజ్ ప్రాబ్లము, తెలుగు మంచి క్లియర్ రాదు. నేను కన్నడ హిందీ లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడతాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.